Audio Jungle.
Hi hello అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? వచ్చేయండి అందరూ, మాట్లాడుకుందాం. ప్రకాష్ రాజ్ గారిది మిమిక్రి చేద్దాం అనుకుంటున్నాను. సో మీకు ఆల్మోస్ట్ తెలుసు కదా ప్రకాష్ రాజ్ గారి వాయిస్ ఎలా ఉంటుంది, ఆయన ఎలా మాట్లాడతారు. సో ఆ మిమిక్రి చూపిద్దాం అనుకుంటున్నాను. సో మీరు చెప్పాలి ఎలా ఉందో. సారీ, నెట్ ఏదో ప్రాబ్లం అయింది. ఓకే, నెట్ ప్రాబ్లం ఇంకా అలా అయింది. సో ఏమనుకోకండి, సేమ్ వాయిస్ కంటిన్యూ చేస్తాను. సో ఆయన వాయిస్తోనే కొన్ని డైలాగ్ చెప్తే ఎలా ఉంటాయనేది మీ ముందు నేను చూపిస్తాను, చూడండి. ఆయన వాయిస్తోనే ఎలా ఉంటుంది మీరే గెస్ట్ చేసి చెప్పాలి, ఓకేనా? ఓకే, సో ఆయన వాయిస్తోనే చెప్తున్నాను, ప్రకాష్ రాజ్ గారి వాయిస్తోనే. ఏమంటివి ఏమంటివి, మానవ జాతి నీచమా? ఎంత మాట ఎంత మాట, ఇది చాత్రపతి కాదు, చేత్రపతి కాదు, కాదు కాకూడదు, ఇది గోపరిచేందువా, నీ తండ్రి భరతమాట అంటే కదా, మట్టిలో పుడితే కదా నీదే కులము. ఏంటండి బాగున్నారా? ఓకే అండి. ఇప్పుడు మన సాయి కుమార్ డైలాగ్ అండి, ఆయన చెప్తే ఎలా ఉంటుందో నా వాయిస్ చెప్తే చూడండి. పాతికేళ్ళైంది వచ్చి అడ్డొచ్చిన వాడిని వేసేసారు. ఆయన చూసి ఒకడు, ఆయన చూసి ఇంకొకడు భయపడుతూనే ఉన్నారు. ఈ పాతికేళ్ళ నా కొడుకు నా కళ్ళ ముందు వచ్చి నిలబడేవాడు. ఆడి కంటిలో భయం లేదు, ఒంటిలో బెదరు లేదు, దెబ్బకు తిరుగులేదు. ఏం చేయాలి వాడిని? ఎలా ఆపాలి చెప్పు. అమరేంద్ర బాహుబలి, అమరేంద్ర బాహుబలి అనే నేను అశేషమైన మాహిష్మతికి ధన మన ప్రాణరక్షణకై వెనకాడబోనని మాహిష్మతికి మాటిస్తున్నాను. ఏంటి బాగుందా?
ఎలా ఉందండి? నచ్చిందా మీకు అందరికీ? సో నచ్చింది అనుకుంటా. ఓకే, ఊరికే జస్ట్ అలా వచ్చాను. చాలా బోర్గా కొడుతుంటే లైవ్కి వచ్చాను.
మీకోసము చిరంజీవి గారి లాగా ఆయన ఫేస్ కట్ తీసుకొని చిరంజీవి వాయిస్ చేస్తానండి. చూడండి ఎలా ఉంటుందో.
ఏంటండి, ఏంటి అభిమానం, అనురాగము, ఆప్యాయత, ఇవన్నీ చూస్తుంటే నాకు ఈరోజు చాలా ఆనందంగా ఉంది, అలాగే చాలా సంతోషం కూడా ఉంది. ఇటువంటి మీతో ఇలా కలిసి చూస్తుంటే మీలో ఒకడికి నేనై మీతో పాటు అలా ఎంజాయ్ చేస్తుంటే ఇంకా చెప్పలేనంత ఆనందంగా ఉంది. మీరందరూ ఇలాగే సంతోషంగా కలకాలంగా ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క చిరంజీవి.
సో అలా ఉంటుంది. మన పవర్ స్టార్ గారి pawan kalyan గారి వాయిస్ తీసుకుంటే ఆయన వాయిస్ ఎలా ఉంటుందో చూడండి.
అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ నమస్కారం. నేను చాలా రోజులు మీతో మాట్లాడాను, చాలా అంటే చాలా ఆశపడుతున్నాను. ప్రతి ఒక్కరు ఏ కష్టం వచ్చినా ఈ pawan kalyan మీ ముందు ఉంటాననేసి మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఇప్పుడు కాదు, ఏ టైం కన్నా సరే, ఎంత రోజులైనా సరే, నాకు కష్టం ఉండి మీరు ఎవరైనా చెప్తే మీకోసం ఎంత దూరం రావడానికి నేను రెడీగా ఉన్నాను, సిద్ధంగా ఉంటాను. ఓకేనా? రావాలి, ఖచ్చితంగా మీరు అందరూ రావాలి.
సో మన పవర్ స్టార్ వాయిస్ తీసుకుంటే అలా ఉంటుంది. సో ఇందులో మన బాలకృష్ణ గారి వాయిస్ తీసుకుంటే, ఆయనది ఎలా ఉంటుంది?
మరి ఆ రోజుల్లో మరి అది, మరి ఈ రోజుల్లో ఇది, ఏది ఓ చరిత్ర. మరి ఆ చరిత్ర రాయలే మేమే, దాన్ని తిరిగి రాయలే మేమే, మరి తిరిగి దూరాలను కూడా మేమే అని తెలియచేసుకుంటూ కోరుకుంటూ శతమానమతి హై మాట్లాడుతున్నారు కూడా మరి సార్ సైలెంట్ గారు, ఇది విను, ఇది వినాలి మీరు, ఇది వినాలి మీరు, ఇది విను. మరి ఇది, మరి ఒక అది, మరి అది కాకుండా ఇది, ఇది కాకుండా అని తెలియజేసుకుంటూ కోరుకుంటూ ఇది మరి శతమానమతి శతకోటి శతమతిని మరి డైలాగ్ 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 మరి డైలాగ్ కావాలా? నన్ను చంపడం, మరి నన్ను చంపడం నీ తరం కాదు. మరి తెలియజేసుకుంటూ కోరుకుంటూ మరి మరి ఉంటానండి.
సో బాలకృష్ణ గారి వాయిస్ తీసుకుంటే ఈ రకంలో ఉంటుంది. ఇంకా నాగార్జున గారి వాయిస్ తీసుకుంటే ఆయన వాయిస్ ఎలా ఉంటుంది?
ఓకే, ఎనీవన్, మిమ్మల్ని ఇలా చూసి మాట్లాడుతుంటే ఈ రోజు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడే కాదండి, ఎప్పుడైనా సరే మీలాంటి వాళ్ళతో మేము మాట్లాడాలంటే చాలా అంటే చాలా పుణ్యం చేసి ఉండాలి. ఏంది ఇంకేంటి మరి, ఉంటాను.
సారీ, కాల్ వచ్చింది. సో మీరందరూ జబర్దస్త్ చూస్తుంటారు. జబర్దస్త్లో మన గెటప్ శ్రీను గారు మాట్లాడతారు. ఆయనది రెండు రకాల వాయిస్ అనుకుంటా. ఆ రెండు రకాల్లో చూపిస్తాను. సో అంత క్లారిటీగా రాకపోయినా కూడా చేసి చూపిస్తాను, చూడండి.
మరి ఏంటి మరి నువ్వు నన్ను అడగచ్చు కదా మరి. ఇప్పుడు ఏ నీకు ప్రాబ్లం చెప్పు, నన్ను అడగచ్చు కదా నువ్వు. ఇప్పుడు ఏం కనుకు బాబాయ్ చెప్పండి బాబాయ్. మరి పెరిగిచ్చు కదా, పెరిగి పెరగచ్చు, గట్టి పెరగచ్చు మరి. ఇప్పుడు చెప్పండి కదా, నువ్వు అడగచ్చు కదా మరి.
సో అలా వస్తుందన్నమాట. ఇంకో వాయిస్ వచ్చిందన్నా,
మరి ఇప్పుడు మీరు చెప్పినట్లు మేము కూడా చేసినామా. ఇప్పుడు అందరూ బాగున్నారా? మీరు బాగుంటే మేము బాగున్నట్టు మరి చెప్తామా, ఉంటా మరి.
సో గెటప్ శ్రీను గారి వాయిస్ తీసుకుంటే అలా ఉంటుంది. ఓకే, మన ఎన్టీ రామారావు గారి వాయిస్ తీసుకుంటే ఆయన వాయిస్ ఎలా ఉంటుంది?
నా ప్రియమైన తమ్ముళ్ళకి, అక్క చెల్లెలకి, అన్నదమ్ముళ్ళకి నా యొక్క నమస్కారములు. ఈరోజు మీరందరూ క్రిస్మస్ పండుగ జరుపునందుకు ఈ ఎన్టీ రావు మనసు పూర్తిగా తెలియజేసుకుంటున్నారు.
సో అలా ఉంటుంది. ఇంకా జయప్రకాష్ రెడ్డి గారు వాయిస్ తీసుకుంటే ఆయన వాయిస్ ఎలా ఉంటుంది అది మీకు చూపిస్తాను.
ఏమప్పా ఏమని చూస్తున్నారు? ఏమిరా శబరి చెప్పారెడ్డి, ఏమని చూస్తున్నావు? ఏమప్పా ఏమైనా సమస్యలో కాదు కానీ ఏడైనా చెప్పు, ఆడికొచ్చిందనా నీతో తగ్గబడతాను. ఏమిరా ఆట చూస్తాను, ఏమైనా చూస్తానో చెప్పరా.
సో అలా ఉంటుంది ఆయన వాయిస్. సో నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారి వాయిస్ తీసుకుంటే ఆయన వాయిస్ ఎలా ఉంటుంది మీ ముందు చూపిస్తాను.
అధ్యక్ష, ఈరోజు చాలా మంది చూసినా మనం ఎటువంటి సందర్భమైనా సరే ఈ జనం కోసం ఏం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడే కాదు అధ్యక్ష, ఎప్పుడైనా సరే ఈ జనం కోసం మేము ఎక్కడికైనా వస్తాం అధ్యక్ష అని తెలియజేసుకుంటూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అమరావతి చేసినారండి. అది ఎందుకో మాకు నచ్చట్లేక మేము నడుస్తున్నామండి.
సో ఆయన వాయిస్ తీసుకుంటే అలా ఉంటుంది. సో దీనిలో చంద్రబాబు నాయుడు గారి వాయిస్ తీసుకుంటే ఆ వాయిస్ ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తానండి.
ఏంటి తమ్ముళ్ళు, చాలా సంతోషంగా ఉందండి. ఎప్పుడే కదండి, ఎప్పుడైనా సరే ఎలాగైనా సరే దేనికోసం మాట్లాడుతున్నామో దానికోసం మేము చూస్తామని. హైదరాబాద్ని అమరావతి చేసినాము, అమరావతిని హైదరాబాద్ చేయలేమా? చేసి చూపిస్తామండి. జై తెలుగుదేశం.
సో ఆయన వాయిస్ అలా ఉంటుంది. రోసయ్య గారి వాయిస్ తీసుకుంటే అలా ఆయన వాయిస్ ఎలా ఉంటుంది.
బట్టటువా బుడ్లేక బట్టటు బుట్టుడు బట్టటువా ఇటు పెద్ద బచ్చయ్య నా బుట్టను వేలు పెట్టి చూపిస్తుంటే మాకెక్కడ కాలట్లా కాలేజీ రెస్పాన్స్ వస్తున్నా పాస్టర్ ఎక్కువ ప్రోసరా మా బుట్టు చేస్తే మేము ఊరుకోవడమా? సరేనా కూర్చా.
సో అలా ఉంటుంది. చాలా thanks అండి చూసినందుకు. Okay, bye, good night, sweet dreams.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.